స్త్రీ శక్తి పథకం అమలుపై మహిళల నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణించేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించడంతో సర్వత్రా ఆనందం వ్యక్తమవుతుంది. ఉచిత బస్సు వల్ల నెలవారీ ఖర్చుల్లో కొంత మిగులుతుందని రోజువారీ ప్రయాణం చేసే ప్రైవేటు ఉద్యోగులు, చిరు వ్యాపారులు సంబరపడుతున్నారు. స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్రంలో రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది మహిళలకు లబ్ధి చేకూరనుంది.
సూపర్ సిక్స్ పథకాలలో కీలక హామీని కూటమి సర్కార్ అమలు చేసింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే స్త్రీ శక్తి పథకానికి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగస్టు పదిహేనున విజయవాడలో శ్రీకారం చుట్టారు. స్త్రీ శక్తి పథకం అమలుపై మహిళాలోకం నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. మహిళలకు ఐదు కేటగిరీ బస్సుల్లో ప్రభుత్వం ఉచిత ప్రయాణం కల్పించింది. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro, express, express బస్సుల్లో మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఇకపై ఫ్రీగా ప్రయాణించవచ్చు. అలాగే బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్లు బస్సుల్లో గుర్తింపు కార్డు చూపించి ఉచిత ప్రయాణం చేయొచ్చు. అలాగే పాఠశాలలు, కాలేజీలకు వెళ్లే విద్యార్థినులు ఇకపై బస్ పాస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే రాష్ట్రంలోని ప్రధాన ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించుకోవాలి అనుకునే వారితో పాటు ప్రసిద్ధ పర్యాటక ప్రాంతాలను సందర్శించుకోవాలనుకునే మహిళలకు స్త్రీ శక్తి కొండంత శక్తిని ఇస్తుందనడంలో సందేహం లేదు.
బాగుంది. ఫ్రీ బస్సులు పెట్టడం లేడీస్కి చాలా ఉపయోగపడిద్ది. దూరంగా ప్రయాణం చేసే వాళ్ళందరికీ ఇది చాలా గొప్పదైన ఇది మన పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది. దీనికి మేమందరం ధన్యవాదాలు చెప్తూ thanks for this నాయకత్వం. లేడీస్ సేఫ్టీ అవన్నీ చూసుకుంటూ లేడీస్కి ఫ్రీ బస్ అవి పెట్టారు. దూరాలు అట్లా వెళ్ళాలనుకున్న లేడీస్కి సేఫ్టీ అయి ఉండట్లేదని సీసీ కెమెరాలు అవన్నీ పెట్టి పెట్టారు.
చాలా హ్యాపీగా ఉందండి. ఫ్రీ బస్ పెట్టడం అనేది చాలా మంచి విషయం యాక్చువల్‌గా. సో, ఇప్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్‌కి వెళ్ళడానికి కొంతమంది దగ్గర మనీ అనేవి ఉండవు. చాలామంది పీ పూర్ పీపుల్ ట్రావెల్ చేస్తా ఉంటారు బస్‌లో.
మాక్సిమం అందరు ఉమెన్ ఇండిపెండెంట్గా ఎవరి మీద, ఏ అబ్బాయి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళంతటగా వాళ్ళు వెళ్ళడానికి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అందరికీ. సో ఇంత మంచి స్కీమ్ తావడం వల్ల చాలా మంది చాలా ఉపయోగాలు ఉన్నాయి. చాలా thanks CM Chandrababu గారికి ఇంకా పవన్ కళ్యాణ్ గారికి ఈ స్కీమ్ తీసుకొచ్చినందుకు.
సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది బాబుగారు ఈ పథకాలు పెట్టినందుకు చాలా బాగుంది. ఫ్రీ బస్సులోనా వెళ్తాం, తప్పకుండా వెళ్తాం. చాలా అంటే చాలా బాగున్నాయి, అన్ని పథకాలు బాగున్నాయి.
చాలా ఉపయోగంగా ఉంటుందండి. జాబ్స్కి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా కూడా చాలా రిస్క్ తీసుకోకుండా వెళ్ళటానికి బాగా ఉపయోగపడుతుంది. మరి ఇట్లానే అన్ని పథకాలు అమల్లో తీసుకొస్తే చాలా ఇదిగా ఉంటుంది.
తాడికొండ మండలం, మాది బేజాత్పుర గ్రామం. మా ఊరికి బస్సు లేదు. మాకు బస్సు వేస్తే మా ఇప్పుడు ఫ్రీ బస్సు వదిలినందుకు మాకు బస్సు వేస్తే మాకు హ్యాపీగా ఉంటుందండి. మేము రోజు ఆటోలకి వెళ్ళలేక ఇబ్బందులు పడుతున్నాం. టయానికి ఆటోలు బస్సులు ఏమి ఉండట్లేదు మాకు. బస్సులు కానీ అసలు ఏమి లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాం.
అయితే బాగానే ఉంది, చాలా బాగుంది ఆడవాళ్ళకి. అది బాగానే ఉంది మాకైతే. మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా, చంద్రాల మాది.
ఏపీఎస్ ఆర్టీసీకి చెందిన మొత్తం బస్సుల్లో డెబ్బై నాలుగు శాతంలో ఈ పథకం వర్తిస్తుంది. సంస్థలో పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉంటే ఉచిత ప్రయాణం అమలు చేసే ఐదు రకాల బస్సుల సంఖ్య ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిదిగా ఉంది. ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణ పథకంలో మహిళలకు జీరో ఫేర్ టికెట్ అమలు చేస్తున్నారు. మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడకు ప్రయాణం చేస్తున్నారు, ఉచిత ప్రయాణంతో ఎంత మేర వారికి డబ్బులు ఆదా అయ్యాయి, వంద శాతం ప్రభుత్వం ఇస్తున్న రాయితీ వంటి వివరాలు ఆ టికెట్లో పొందుపరుస్తున్నారు. స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్రంలో రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది మహిళలకు లబ్ధి చేకూరనుండగా ఈ పథకం అమలుతో రాష్ట్ర ప్రభుత్వంపై దాదాపు ఏడాదికి పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల ఆర్థిక భారం పడనుంది. స్త్రీ శక్తి పథకం అమలుపై మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. హాస్పిటల్, మార్కెట్ లేదా ఏదైనా పని మీద ఎక్కడకు వెళ్లాలన్నా రవాణా ఖర్చులు తడిసి మోపుడవుతున్నాయని తెలిపారు. ఉచిత ప్రయాణం వల్ల రోజువారీ ప్రయాణించే వారి నెలవారీ ఖర్చుల్లో కనీసం వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయల వరకు ఆదా అవుతుందని మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రం ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పటికీ ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం సంతోషకరమని యావత్ మహిళాలోకం సంబరాలు చేసుకుంటున్నారు.
చాలా బాగుందండి. సీఎం గారు ఆ మహిళలందరినీ స్త్రీ శక్తులుగా నిలబెట్టి చేశారు. చాలా చాలా ఆనందంగా సంతోషంగా ఉంది.
చాలా మంది చాలా హ్యాపీగా ఉన్నారు. మేమే కాదు, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇట్లాగే ఇంకా కొన్ని కొన్నిసార్లు ఇలా చాలా ఎంటర్టైన్మెంట్గా కూడా ఉంది. అందరూ ఇట్లాగే ఉండాలని కోరుకుంటున్నాను.
బస్సుకి అంటే ప్రజెంట్ టికెట్ పెట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు ఫ్రీ బస్సు, ఎక్కడికి వెళ్ళాలన్నా హస్బెండ్ని బతిమాలాల్సి వస్తుంది. ఇప్పుడు నేరుగా ఎక్కి వెళ్ళ వెళ్ళిపోవచ్చు.
ఎక్కడికైనా వెళ్ళొచ్చు, వెళ్ళాల్సిన చోటకి, ఏదైనా మనం వెళ్ళాల్సిన చోటకి. పెన్షన్
చంద్రబాబు నాయుడు గారికి సూపర్.
చుట్టాలు గుళ్ళకి వెళ్తాం, గుళ్ళకి వెళ్ళి చంద్రబాబు గారిని ఇంకా నూరేళ్ళు ఉండమని కోరుకుంటాము. ఈ పార్టీని గెలిపించాలని కోరుకుంటాము.
సీఎం గారి గురించి చెప్పనవసరం లేదు. ఆడవాళ్ళం అంటే చాలా సంతోషంగా ఉన్నాము. జై చంద్రన్న, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్.
బస్సు ఎప్పుడు ఎక్కుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం సంగతి?
నేనండి పె పెనమలూరు వెళ్తున్నానండి. ఈ బస్సు ఎక్కి ఫ్రీగా ఇక నుంచి రోజు నేను ఫ్రీగానే బస్సులో ప్రయాణం చేయాలనుకుంటున్నాను.
జై చంద్రబాబు, జై చంద్రబాబు. వెళ్తాం, మా అన్నగారు బస్సు వేసిన తర్వాత మేము ఇంకా బస్సు ఫ్రీగా వెళ్తాం, వస్తాం.
చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా thanks. God bless you. మీరు పేదవాళ్ళకి చాలా సహాయం చేస్తున్నారు. మరి మరి భగవంతుడు మీకు ఆయు ఆయు ఆయుష్ ఇవ్వాలి, ఆరోగ్యం ఇవ్వాలి.
మాటి మాటికి మీరే గెలవాలని నా కోరిక.
ఆయన నిండు నూరేళ్లు బతకాలి,
నిండు నూరేళ్ళు బ్రతకాలండి, ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలండి.
ఉండాలి. రాక్షస పాలన పోయింది.
కాదండి, ఏ పాలనైనా అది వేరే సంగతి, కానీ మాకు మంచి జరుగుతుందండి.
నెలకు మూడు వేల రూపాయలు ఆదా కలుగుతుంది. రోజుకి మేము కంచికచర్ల నుంచి విజయవాడ రావాలి. డైలీ యాభై రూపాయలు ఛార్జీ, రావటం యాభై, పోవటం యాభై, డైలీ రావాలి. మాది వ్యాపారం. అయితే ఆ వ్యాపారం నిమిత్తం రోజుకు వంద రూపాయలు మేము ఛార్జీకి హెచ్చించాలి. ఇప్పుడు నెలకు మూడు వేల రూపాయలు మాకు మిగులుతాయి.
చంద్రబాబు నాయుడు గారు చల్లగా ఉండాలి. ఇంకో మా ఇంకా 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 పవన్ పవన్ కళ్యాణ్ గారు గెలవాలి. ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి, బాగుండాలి.